మహారాష్ట్ర రాజధాని ముంబైలో ఓ షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్ నుంచి కళ్యాణ్ వెళ్లే లోకల్ రైలు ఘట్కోపర్ స్టేషన్ వద్ద ఆగిన సమయంలో ఓ యువకుడు ఒంటిపై నూలు పోగు లేకుండా రైలులో ఎక్కాడు. అది కూడా నేరుగా మహిళల కంపార్ట్మెంట్లో ప్రవేశించాడు. దీనితో రైల్లో ప్రయాణిస్తున్న మహిళల్లో ఒక్కసారిగా ఆందోళన మొదలైంది. మహిళలు అందరూ అతడిని రైల్లో నుంచి బయటకు వెళ్లాలని అరిచారు. అయినా కానీ అతడు వారి మాటలను పట్టించుకోలేదు. ఈ సందర్భంలో రైలు ఆపమని మహిళలు గట్టిగా అరిచారు. మహిళల అరుపులను విన్న పక్క బోగిలో ఉన్న టీసీ అక్కడికి చేరుకొని అతడిని కిందికి దిగమని హెచ్చరించాడు. అయితే సదరు నగ్న వ్యక్తి నిరాకరించడంతో టీసీ అతడిని బలవంతంగా తర్వాత స్టేషన్లో బలవంతంగా రైలు నుండి కిందకు తోశాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నెటిజన్లు ఈ ఘటనపై వివిధ రకాలుగా స్పందించారు. కొందరు నిందితుడి అసభ్యమైన తీరును ఘాటుగా వ్యతిరేకిస్తున్నారు. మరికొంతమంది సోషల్ మీడియా వినియోగదారులు రైళ్లలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరైతే నిందితుడి మానసిక స్థితి సరిగ్గా లేదేమోనని పలు అనుమానాలు వ్యక్తం చేశారు. అయితే సదరు వ్యక్తిని పోలీసులు విచారించినప్పుడు అతడి మానసిక స్థితి సరిగ్గా లేదని విచారణలో తేలింది. దాంతో అతడికి బట్టలు అందించి అతడిని స్టేషన్ బయటకు పంపించారు.